హలో అండి. ఇక్కడ నేను డ్రెస్కి మన కాలర్ నెక్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ ఓపెన్ అయితే పెట్టుకుంటాం కదా, ఈ ఫ్రంట్ ఓపెన్స్ ఎలా stitching చేయాలనేది మీకు చూపించబోతున్నాను. ముందుగా మూడించులు ఉండేలాగా ఒక రెండు ఇలాంటి పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. రెండు కూడా త్రీ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకొని మనం ఓపెన్ చేసుకున్న ఈ ఓపెన్స్ అనేవి క్లోజ్ చేయడం కోసం ఇలా రెండు పీసుల్ని ఈ విధంగా పెట్టి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో ఇలాగా మూలలు అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కుట్టిన కుట్టు ఏదైతే ఉందో ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని ఈ క్లాత్ని పై వైపుకు తీసుకొని ముందుగా ఒక ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టుకున్న ఆ కుట్టు అయితే కనిపించకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఇలాగా మడత వేసుకొని అయితే స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చాలా ఈజీగానే మనం ఇది stitching అనేది చేసేయచ్చండి. ఇప్పుడు ఒక సైడ్ అయితే కుట్టేసాం కదా, రెండో సైడ్ కూడా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని అయితే ఇలా పై వైపుకు తీసుకోవాలి. మనకి ఫస్ట్ కుట్టింది లోపల వైపుకి పెట్టేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ముందుగా ఒక ఫోల్డింగ్ చేసుకొని తర్వాత మరలా మనము ఎక్కడైతే ఖర్చు అయితే ఉంటుందో కుట్టిన ఆ ఖర్చు కనిపించకుండా ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇటు సైడు ఎలా అయితే మనం stitching అయితే చేసామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే stitching అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం stitching అనేది చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక క్లాత్ అనేది మనకి ఇటు ముందు పక్క కాస్త హెచ్చు తగ్గులు ఉంటే ఇలా సమానంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకదాని పైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి ఒకటి పొడవుగా ఉండాలి, ఒకటి కొంచెం పొడవు అనేది తక్కువగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఒకటి కట్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత దానికన్నా ఇంకొకటి అయితే పొడవుగా ఉంచుకోవాలండి. ఒకటికి మాత్రం కాస్త పొడవు అనేది తక్కువగా ఉండి ఇంకొకటి పొడవుగా ఉండాలి. ఇప్పుడు మనకి ఈ ఓపెన్స్ అనేవి ఎంతవరకు కావాలో చూసుకొని అంతవరకు ఇలా అడ్డంగా కుట్టయితే వేసేసుకోవాలండి. అక్కడ వరకే మనకి ఓపెన్ అనేది వస్తుందనమాట. ఇప్పుడు చూడండి, మనం ఎక్స్ట్రా వదులుకున్న ఈ క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టయితే వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టు వేసేసుకొని ఇలా పై వైపుకి మనం ఎక్కడైతే అడ్డంగా కుట్టు వేసామో అక్కడికి కుట్టుని ఈ విధంగా అయితే కుట్టేసుకొని తీసేస్తే రెడీ అయిపోతుందండి. ఇలా ఈజీగా మీరు ఇలా పట్టీలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.